వశిష్ఠుడు రామ అనే పేరే ఎందుకు పెట్టాడో తెలుసా? రా మా ఈ రెండు అత్యంత శక్తివంతమైన బీజాక్షరాలు. సృష్టిని నడిపించే రెండు శక్తులు నారాయణుడు, పరమశివుడు. నారాయణుడి బీజమంత్రం ఓం నమో నారాయణాయ. ఇందులో రా అనే అక్షరం తీసివేస్తే నాయణాయ అనే అర్థం లేని పదం వస్తుంది. అంటే రా అనే అక్షరం లేకపోతే నారాయణుడే లేడన్న అర్థం వస్తోంది. అందువల్ల ఓం నమో నారాయణాయ అనే బీజాక్షరంలో రా అనేది ప్రాణాక్షరం. ఇక పరమశివుడి బీజమంత్రం ఓం నమః శివాయ. ఈ మంత్రంలో మా అనే బీజాక్షరాన్ని తీసేస్తే నః శివాయ అని వస్తుంది. అంటే శివుడే లేడన్న అర్థం వస్తుంది. ఓం నమః శివాయ మంత్రానికి ప్రాణాధారమైన బీజాక్షరం మా. అలా విష్ణుశక్తి మంత్రమైన ఓం నమో నారాయణాయలోని రా అనే బీజాక్షరాన్ని, శివశక్తి మంత్రమైన ఓం నమః శివాయలోని మా అనే బీజాక్షరాన్ని కలిపి రామ అనే గొప్ప మంత్రాన్ని వశిష్ఠుడు సృష్టించాడని ఆధ్యాత్మికవేత్తలు, సనాతన గురువులు చెప్తుంటారు.